మిత్రులారా, అనురాగ దేవతలారా అంటూ మన ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారి మాడ్యులేషన్ ఒకటి గుర్తొస్తుంటుంది ఎప్పుడన్నా ఓపెనింగ్ రిమార్క్స్ లాగా. అంటే ఇదంతా ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ ఏడుచుకుంటూ పోతాం కదా మనం. ఏది హాయ్ అనాలి, welcome అనాలి, ఏదో పేర్లు చెప్పుకోవాలి, ఇలా మనకి అస్సలు కుదిరే పని కాదు. ఈ వీడియో పర్టికులర్గా ఒక ఫీలింగ్స్కి సంబంధించింది. ఫీలింగ్స్ అంటే ఏదో ఫీలింగ్ కాదు. తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడల్లా ఎప్పుడు ఈ తోపుడు, ఈ జనం మధ్య రాపిడితో ఎందుకు వెళ్ళాలి, కాస్తైనా ప్రశాంతంగా కొద్దిసేపు అలా హాయిగా ఉంటే బాగుండు అని ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఈరోజు ముఖ్యమంత్రి గారు పట్టు వస్త్రాలను సమర్పించడానికని వెళ్ళి ఇక్కడ కూర్చొని, ఆ రంగనాయక మండపం అంటారు, అక్కడ ప్రసాదాలు ఇచ్చి ఆయన పక్కనే వంది మాగదుల్లో అందరూ ఉంటే నాకు ప్రపంచంలో ఏ విషయంలో కూడా ఈర్ష్య కలగదు. కానీ అంటే దాదాపుగా అలాంటి దృశ్యాలు చూసినప్పుడు మాత్రం ఒళ్ళు రగిలిపోతూ ఉంటుంది. అంటే ఈ ముఖ్యమంత్రి అనే కాదు, ఏ ముఖ్యమంత్రి కానీ విఐపి కానీ ఎవరైనా వాళ్ళ దగ్గర ఉన్నదేంటి, మన దగ్గర లేనిదేంటి, దేవుడి దగ్గర అందరూ సమానమే అంటారు కదా అని. అరే ఒక 4-5 కిలోమీటర్లు లేదంటే ఒక 10 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి అరికాళ్లతో అలానే ఆ బండల మీద కానీ ఆ రోడ్డు మీద కానీ మనం ఆ చెప్పులు తీసుకునేంతవరకు తిరుమల కొండ మీద కాళ్ళకి చెప్పులు లేకుండానే వెళ్తాం. ఆ తర్వాత రూమ్లో రెస్ట్ తీసుకునో గుండు కొట్టించుకునో కొట్టించుకోకుండా దర్శనానికి వెళ్తాం. మనల్ని ఒక్క నిమిషము కూడా ప్రశాంతంగా కూర్చొనేవారు. కోర్స్ అయినా కూడా మనకి ఆ దేవాలయ ప్రాంగణంలో ఉన్నప్పుడు ఎంతో హాయిగా ఉంటుంది. నేను సేఫ్ ప్లేసులుగా భావించే రెండే రెండు, మా ఊరు అంటే మా పల్లెటూరు ఒకటి ఉంది, తిరుమల. ఇక్కడికి వెళ్తే చాలు నాకెందుకో ఇక మనల్ని ఎవడు ఏమీ చేయలేడు, ఎందుకో ఒక అభద్రతా భావంతో బతుకుతుంటారు కాబట్టి ఎవరైనా సరే ఎప్పుడేం జరుగుతుందో తెలియదు అన్నట్లుగా, anything may happen any time అని ఒక రకమైన ఉద్విగ్నతతో బతుకుతూ ఉంటాం మనం. అలాంటి చోట ఇక్కడ ఒక చిన్న విమర్శ. అక్కడైనా ముఖ్యమంత్రి గారు మైక్ పెట్టుకుని మరీ మాట్లాడాడు. అది రాజకీయ ప్రసంగం కాకపోయినా కూడా నాకెందుకు అక్కడికి వచ్చి ఆయన స్పందన తెలియజేయాల్సిన అవసరమే ఉంది. సరే, దాన్ని విమర్శించాల్సిన అవసరం అంటే ఏం లేదు. కానీ వీఐపీల సంస్కృతి పోవాలంటారు. ఇప్పుడు ఈ ఆడియోలో ఒక 4 ఫోటోలు పెడతాను. ఎంతమంది ఉన్నారు ఫ్రేమ్ నిండా వాళ్ళే. ఆ టైంలో భక్తుల క్యూ లైన్లో ఆపేసినట్లుగా నాకైతే అనిపించింది. ఆ ఫోటోలు కూడా చూడండి. సరే, వాళ్ళ కోసం ఆపుతారు, ఎందుకంటే వాళ్ళకు ఇప్పుడు జయ విజేతలు క్షేత్రపాలకుల్లాగా ఈ రాష్ట్రానికి వీళ్ళు పాలకులని, మరి మిగతా వాళ్ళు ఏంటి? ఆ బోర్డు మెంబర్లు, మంత్రులు, వాళ్ళ కుటుంబ సభ్యులు. అంటే ఏంటి, రాజకీయాల్లో ఉంటే వీఐపీలుగా ఉంటే చాలు, ఇక దేవుడి దగ్గర కూడా వాళ్ళే వీఐపీలు అని అనిపిస్తుంది. ఇదేదో ఈ ముఖ్యమంత్రి మీద ఇంకొకరి మీద కోపంతో అనడం కాదు, అది చూసినప్పుడు అనిపిస్తుంది అనమాట. సరే, మాకు అప్పుడప్పుడు వీఐపీ బ్రేక్ దర్శనాలకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది, సిఫార్సు లెటర్లు తీసుకొని వెళ్తే. కానీ మనకే ఎలా ఉంటే ఇక ఎప్పుడు కూడా 300 రూపాయల టికెట్ కొనాలనే ధ్యాసే రాని భక్తులకి అలాంటివి చూసినప్పుడు ఎలా ఉంటుంది? కడుపు రగిలిపోద్ది కదా. అంటే నాకు అనిపించింది చెప్తున్నా నేను, అంతేగాని నీ దగ్గర డబ్బు ఉంటే నువ్వు వెళ్ళు ఇలాంటి సచ్చు సలహాలు ఇద్దామని ట్రై చేయకండి. కింద దేవుడి ముందు అందరూ సమానమే అంటే ఈ లెక్క కూడా ఉంటుంది మళ్ళీ, ఇది కొంత ఎక్కువ సమానం కొంత తక్కువ సమానం అని. బహుశా పుట్టేటప్పుడు ఇక పోయేటప్పుడు ఇక్కడే సమానత్వం ఉంటుందేమో కానీ చచ్చిపోయిన తర్వాత ఎవడు ప్రాణమైనా ఒకటే కాబట్టి. కానీ మధ్యలో ఉంటుంది ఈ, అంటే ఇక మళ్ళీ పత్రికల భాష ఆర్థిక అసమానతలు అని. ఆర్థిక అసమానతలైనా కాదు, ఈ దేశంలో ముఖ్యంగా మన ఇండియాలో రాజకీయ నాయకులు అనుభవించే వైభోగాలు అలా ఇలా ఉండదు. మళ్ళీ ఇక్కడ కూడా ఒకటి ఉంటుంది, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా అద్భుతమైన వాక్యాలు చెప్తారు. ఇప్పుడు నేను చెప్తున్నట్టే అసలు వీఐపీలు ఎందుకు, నీకు కాలు తీసి కాలు పెడితే హెలికాప్టర్లు ఎందుకు అని ప్రశ్నించిన వాళ్ళు, ఆ తర్వాత వాళ్ళు జస్ట్ ఒక 50 కిలోమీటర్లు వెళ్ళటానికి కూడా ఫ్లైట్లు కావాలనే స్థితిలో ఉంటారు. అదేంటంటే దాన్ని కూడా సమర్థించుకుంటారు మళ్ళీ, మా సేఫ్టీ కోసం, మేము ప్రజల రక్షణ కోసం అన్నట్టు. అవన్నీ పక్కన పెడితే వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఇలా విఐపి సంస్కృతి ఉండటం వల్లనే మనలో అంత తాపత్రయం ఉంటుందేమో, చూడాలి చూడాలి అని. అదే మనల్ని కూడా ఒక అరగంట పాటు చూసేలాగా సమయం ఇస్తే ఇంత ఆర్తి కూడా ఉండదేమో అనిపిస్తుంది నాకు. అంటే ఏదైనా మిస్ అయిన తర్వాత ఆ మిస్ అయిన దాని తాలూకు గొప్పతనమో మరొకటో తెలుస్తుంది కదా. అట్లా క్షీణపాంత ప్రయోజనం ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్నాం ఎయిత్లో. అంటే వాడే కొద్దీ దాని మీద వెగటు వేస్తుంది, ఆ రుచి తెలియదని. తిరుమల విషయంలో కూడా అంతే. చిన్నప్పుడు ఒకసారి ఎందుకో మా పేరెంట్స్ తల్లిదండ్రులు తిరుమల వెళ్ళినప్పుడు ఒక సూట్ కేసు నిండా, అప్పట్లో సూట్ కేసులు చాలా వెరైటీగా ఉండేవి, కార్డుబోర్డుతో అట్టతో ఉండేవి. ఆ సూట్ కేసు నిండా తిరుపతి లడ్డులు తెస్తే రోజు తిని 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 వెగటు పుట్టింది.
క్షీణ ప్రాంత ప్రయోజన సూత్రంలాగా. అంటే అంది అందకుండా ఉంటేనే ఆ యొక్క భావన కలుగుతుందేమో. తిరుమలకు సంబంధించి ఈ ఫోటోలు మీకు పెట్టింది ఏంటంటే మిమ్మల్ని విమర్శించమని కాదు. ఈ ఒక్క వీడియోకి మాత్రం అలాంటి గబ్బు కామెంట్లు పెట్టకండి. ఆ ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నా కూడా నేను ఇదే అంటాను. అయితే ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఇలా విజువల్స్లో అదే పనిగా కూర్చొని గంటల తరబడి అన్ని ఛానల్స్లో లైవ్ వచ్చేలాగా ఏర్పాట్లు అయితే చేసుకొని ఉంటారు, గ్యారంటీ అది. ఈ పట్టుబట్టలు సమర్పించడం, నాకు ఆ పట్టుబట్టలు సమర్పించడం అంటే మనకి 2-3 వీడియోల్లో చెప్పాను. స్వామివారి మేల్చాటు వస్త్రాలు భద్రపరిచే గతి దగ్గర మేము ఎదుర్కొన్న అనుభవించినటువంటి ఆ అనిర్వచనీయమైన అనుభూతి. అంటే ఈ వస్త్రాలని అలా దేవుడికి అలంకరించిన తర్వాత అవి తీసుకెళ్ళి గదిలో పెట్టడం. తిరుమలకి లేదంటే తిరుమలకు సంబంధించినటువంటి ఆ వీడియోలు చూస్తున్నా కూడా అదొక రకమైన అనుభూతి నాకు. వరుసగా స్వామివారికి వెళ్తూ ఉంటే అది అక్కడే కదా మనం లోపలికి వెళ్ళేది, ఆ ద్వారం దగ్గర నుంచే కదా మనకు కనపడేది అనుకుంటూ ఉంటాం. వాటిల్లో కూడా మళ్ళీ కమర్షియల్ యాంగిల్స్ లాగా ఈ టీవీ ఛానల్స్లో వాళ్ళు పైన ఒక ఆర్చ్ రూపంలో ఏదో పెద్ద షేపులు తయారు చేసి అందులో విజువల్ కనపడకుండా చేసారు. ఎవరి ఏమంటారు ఆలోచనలు లక్ష్యాలు వాళ్ళవి. అందులో మనకు సంబంధించి ఏంటంటే అవి చూడగానే ఇప్పుడు ఏంటి ఈ ఉన్న ఇక్కడ ఈ ఫోటోలో ఉన్న వాళ్ళని విమర్శించడానికని కాదు, మనం చెప్పేది ఒకటి చేసేది ఒకటి కదా అని. సామాన్య భక్తుడే VIP ఎప్పుడవుతాడు? ఈ ఒక్క టెంపుల్లోనే కాదు, ఎక్కడైనా సరే ఎక్కడ లేని మెహర్బానీలు ప్రదర్శిస్తారు వార్డు మెంబర్లు కూడా ఈ టెంపుల్స్ దగ్గర. పైగా మిగతా టెంపుల్స్ దగ్గర ఏంటంటే అంత పెద్దగా ప్రవాహ భక్తులు ఎక్కువ. మిగిలిన రోజుల్లో పోల్చుకుంటే పండగ రోజుల్లో వస్తారు వాళ్ళు, పోతారు. ఆ తర్వాత వాళ్ళని ఎవడు వాళ్ళు దేవుణ్ణి పట్టించుకోరు అనుకుంటారు, కానీ యాక్చువల్గా దేవుడే వాళ్ళని పట్టించుకోడేమో. అంటే మనకి ఏంటంటే ఇలాంటి రష్ ఉన్న చోటకి వెళ్ళబుద్ధి కాదు, అసలు వెళ్ళము. తిరుమల మాత్రం దీనికి మినహాయింపు. అది విషయం.